ఫ్లెక్స్ బోర్డు మీద పెట్టి బజార్లో పెడుతుంటే దిక్కా ముక్క ధర్మం ధర్మంగానే మీరేదో పది రూపాయలు ఇస్తారని పెట్టుకుంటారని మీకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే మీకు తెలియనిది కాదు ధర్మం. ఈ ధర్మాన్ని కూడా ఏర్పాటు నీవు కనుక ఈ ధర్మాన్ని చెప్పింది కూడా నువ్వేనయ్యా. నేను అంగీకరించావు కనుక ఇక్కడికిక్కడ నేను తల వంచి తాళి కట్టి ఎన్ని వేలు ఖర్చు పెడుతున్నారు, ఎన్ని లక్షలు ఆలోచించిందట.
అదృష్టం. ఆ టైం అట్లా వచ్చింది.
అవును, నాకు కూడా లేరు కదా అత్తమామలు అని. ఒక గురువు వద్ద నుండి విద్య శిష్యునకు ఎలా చేరుతుందో పరబ్రహ్మమైనటువంటి పరమేశ్వరుని నుండి లోకాలకన్నిటికీ సర్వశక్తులు అందుతున్నాయమ్మా. అతడే లేకపోతే లోకమే లేదు. వెర్రిదాన నా మాట విను. అంత పదవి అని పిలుస్తాడమ్మా ఆ భాగ్యాన్ని. కానీ వీడు మాత్రం నిన్ను నీవు ఉన్నంతకాలము అత్తమ్మ అంటూనే ఉంటాడు. అశాశ్వతమైన వాడు కాదు, శాశ్వతమైన వాడు. నా మాట వినమ్మా. ఇన్ని రకాలుగా చెబితే అప్పుడు అంగీకరించిందండి. కట్న విషయాలు మాట్లాడడం కోసం విష్ణుమూర్తి వచ్చాడు. సప్త ఋషులైతే అంగీకరింపజేశారు. జాగ్రత్తగా వినండి మాట. ఎవరికి ఇస్తావు కట్నం? నువ్వు ఏది కట్నంగా ఇవ్వదలుచుకున్నావో వాటికన్నిటినీ కూడా ప్రజ్ఞానం, అహం, తత్వం, ప్రాణ, యదేహత, దేహం, అన్యదేవ, ఏష సర్వైః అపి భూమండలం జలయోగాంతే సర్వైః సృజ్యతే ఏకం పరబ్రహ్మం పరమేశ్వరం. ఒక చిన్న వి వెళ్ళండి వెళ్ళండి అయిపోవచ్చింది. ఒక ఐదు నిమిషాల్లో అయిపోతుంది. ఆ తర్వాత మనం స్వస్తి చెప్పుకున్న తర్వాత కళ్యాణం జరుగుతుంది. ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి. నేను కూడా చెప్తున్నా, వాళ్ళని చెప్పమన్నా పొద్దున చెప్పలేదు వాళ్ళు. అంటే ముందే చెప్పారేమో నాకు తెలియదు. ఒక క్షణం ఆపండి, మంగళవాద్యం వాళ్ళు తప్పులు వాళ్ళు కళ్యాణం జరుగుతుంది అనేది మంచిది కాదు. మనమందరం మీరు లేస్తే గౌరవం తీసేశారు అనుకుంటా నేను. ఆ జగిత్యాల వాళ్ళ మీద నాకు ఎంతో ఎంతో ప్రేమ ఉన్నది కనుక ఆ కారణం.
మదభ్యం పరమన్నాభ్యం వీర్యమో తేనాహం మదనా మదభ్యేన పరమేనాన్నాభ్యేన మదభ్యోసాని హస్తం ప్రక్షాళ్య ఆచామేద్ గౌరీ విఘ్నో వర్ధతాం విఘ్నస్య వృద్ధిమన్వర్ధాం పచిద్రస్య వృద్ధిమాగరస్య విజతోహం మనుష్యేషు భూయాసౌ గౌవర్ధేన భవ్యా మాతా రుద్రాణాం మహారాజవరవణ పౌత్రీ హిమవత్ పర్వత మహారాజవరవణ పుత్రీ చతుస్సాగరపర్యంతం గోబ్రాహ్మణేభ్యః బలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ లక్ష్మీపదే దేంగ్రయగం స్మరామి. సావధాన సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన.
పెళ్లి కూతురు పేరంటాల నడిమి పెళ్లి కూతురు విభుకేలు గుచ్చ సిగ్గుపడే పెళ్లి కూతురు బిరుదు పెండెము పెట్టే పెళ్లి కూతురు బిరుదు పెండెము పెట్టే పెళ్లి కూతురు నెరల బిరుదుము పెళ్లి కూతురు నెరడ పెళ్లి కూతురు పెడమరలి నవ్వేని పెళ్లి
యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్.
ఒక్కసారి కనుక ఈ శివపురాణం వినట్టయితే జన్మ జన్మలలో అతడు చేసిన పాపం.
చెంబులకు నెలకొన్న కపూరపు నీరాజనం జలజాక్షి మోహనకు లగ్గవగు చెంబులకు నెలకొన్న కపూర విలువు మాణిక్యముల.
అక్కడ ఉంటూ నాలుగు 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 కాదు, ఇరవై అక్కర్లేదు. హరిత వైద్యయోగ్యా భవతు అన్నారు. జీవస్య అంతర్యామి పార్థివో కాబట్టి.